MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రాంగణంలో గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండు గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మోషే, గ్రామ పెద్దలు చింతపల్లి ఫకీర్ అహ్మద్, కరాలపాటి వలి, గ్రామ వైశ్య సంఘ నాయకులు, పారిశుద్ధ కార్మికులు, గ్రామ ప్రజల సమక్షంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అల్పాహారం, పులిహోర, బజ్జి పంపిణీ చేశారు.
ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. గాంధీ గారు మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. అదే బాటలో మనం అందరం కలిసి నడుద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జయంతి సందర్భంగా ఈరోజు మన ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళు ఈ కార్యక్రమం జరుపుతున్న జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
చాలు.
ఇవాళ గాంధీ గారి జయంతి సందర్భంగా మన పంచాయతీ ఆఫీసులో గాంధీ జయంతి అపురూపంగా జరుపుకుంటున్నాం. ఇదే సందర్భంగా శాంతి దూత అయినటువంటి మన మహాత్మా గాంధీని స్మరించుకోవటం మన అందరి అదృష్టము. అలాంటి మహాత్ముడి జయంతి రోజు.
ఈరోజు గుండ్లపల్లి పంచాయతీ కార్యాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సమక్షంలో గాంధీ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో గాంధీగా మహాత్మా గాంధీ గారు చేసిన త్యాగాలను గుర్తించుకొని అందరూ అదే మంచి మార్గాన నడవాలి.
గాంధీ జయంతి నాడు ఇవాళ మన ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మన జాబ్ హోల్డర్స్, ఈ మన గ్రామ పెద్దలందరికీ, మనం అందరూ కూడా కలిసి ఇప్పుడు మన గాంధీ జయంతి అంటే మన స్వాతంత్రం వచ్చి శాంతియుతంగా మనం ఈ పొజిషన్లో ఉన్నామంటే ఆయన గారి పుణ్యమే. ఆయన గారి శాంతిగా, ఆయన శాంతిగా చేశారు కాబట్టి మన స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాతనే మనకు మనం అందరం ఎవరి వాక్ స్వాతంత్రంతో మాట్లాడగలుగుతున్నాము. ఈ స్వాతంత్రం తెచ్చిన మహాత్మాజీ గాంధీ గారిని సంస్కరించు వాళ్ళ ఆయన చేసిన కొన్ని ఇప్పుడు పంచాయతీలో పారిశుభ్ర కానివ్వండి, ఏది ఉన్నా కానివ్వండి, ఆయన ఆయన పెట్టినయే కాబట్టి అవి మొత్తం ఆచరించి అందరం కూడా మనం కూడా ఆచరించి చేస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి, జాతిపిత మహాత్మా గాంధీ గారికి, జాతిపిత మహాత్మా గాంధీ గారికి.